ఇవి సుండి ఉండలు తయారు చేయడానికి ముందుగా మినిమం మినిమం మనం అంటే పొయ్యి మీద వేయిస్తా ఉండే ఇది ఓల్డ్ ఓల్డ్ స్టైల్ ఇది మన పల్లెటూరులో ఇలాగే ఒకప్పుడు తయారు చేస్తున్నప్పుడు మన పల్లెటూరులో కూడా ఇలా చేయట్లేదు కానీ ఇప్పుడు మన దగ్గర తిరగలు రాళ్ళతోటి మనం పిండి తయారు చేసి సుండి ఉండలు తయారు చేస్తాం ఆ ప్రాసెస్ ముందు మనం ఇలా కట్టెల పొయ్యి మీద వేయించేస్తాం అన్నమాట వేసిన తర్వాత మళ్ళీ తిరగల్లో పిండి తీసిన తర్వాత అదంతా కూడా మొత్తం లైవ్లోనే చేస్తా ఉంది అది కూడా ఎవరైనా ఫ్యాక్టరీ అంతా ఓపెన్ గా ఉంటుంది రెగ్యులర్ గా ఇలాగే జరుగుతాయి అంతా ఓపెన్ గానే చూడొచ్చు సంక్రాంతి రెగ్యులర్ గా ఉంటాయి అనేది చాలా ప్రోటీన్ ఫుడ్ అండి పిల్లలకి రెగ్యులర్ గా రోజు ఒకటి తింటే చాలా బలమైన ఫుడ్ అది కాబట్టి మేము రెగ్యులర్ గా ప్రాసెస్ చేస్తాం సంక్రాంతి అని స్పెషల్గా ఏం కాదు కానీ సంక్రాంతి మూమెంట్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట

తెల్ల పోయి పెద్ద బాండి ఒరిజినల్ ఏ ఫ్యాక్టరీ కూడా ఎంత ఓపెన్ గా ఎంత లైవ్ లో చూపించి ప్రాసెస్ ఎక్కడ చేయరండి మేము అందరూ జెన్యున్ గా చేస్తాం కాబట్టి ప్రతిదీ కూడా లైవ్ లోనే చూపిస్తాం డే వన్ నుంచి కూడా అంటే యాక్చువల్ గా వాళ్ళు కట్టెల పొయ్యి మీద చేయరు మినిమల్ ఇస్తారన్న అది ఇట్లా ఏంచుతారన్న గ్యారెంటీ కూడా లేదు మీకు ఆల్్రెడీ మనం ఆ టేస్ట్ కూడా చూసినప్పుడు ఆ సుమ్ముల దానికి ఆ టేస్ట్ అనేది తెలిపోతుంది మేడం మనకి అప్పుడు వెనకల పద్ధతికి ఇప్పుడు మనం బయట కొనుక్కునే పద్ధతికి తేడా అనేది తెలుస్తుంది అండి మీరు వెనక ప్రాసెస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ పెట్టామండి ఫోర్ ఎయిటీ రూపీస్ కేజీ పెట్టాం మార్కెట్ లో ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ కూడా అమ్ముతారు కానీ మేము ప్రాసెస్ అంతా చేస్తున్నాం కాబట్టి ఫోర్ ఎయిటీ రూపీస్ కేజీ ఈ అన్ని తయారు చేసి ఇస్తాము ఫోర్ ఎయిటీ రూపీస్ అంటే చాలా తక్కువ న్యాచురల్ సులుండలే దొరకట్లేదు దొరకట్లేదు అన్న యూజ్ చేసుకొని ఎక్కువ ప్రైస్ అమ్ముతున్నారు బయట మొత్తం అది న్యాచురల్ ప్రాసెస్ లో దొరకడం అంటే ఇంకా చాలా కష్టం వెనకటి పద్ధతి లాగా మళ్ళీ ఇసురాయితో ఇస్తున్నారండి ఇవి ఇవన్నీ కూడా తిరగలతో రాళ్ళతో తయారు చేసిన తిరగలు అండి మన స్లో ప్రాసెస్ లో హీట్ అవ్వకుండా పిండ్లని తయారు చేస్తాం ఎందుకంటే మనం దాంట్లో ప్రోటీన్స్ అన్ని అవ్వకుండా కోల్డ్ ప్రాసెస్ చేస్తాం అది కూడా రాళ్ళు ఇవన్నీ కూడా కొండ రాళ్ళు అంటే స్లో ఆర్పి మోటార్ సహాయంతో స్లో ఆర్పి తయారు చేస్తాం అవును సార్ కొంచెం కూడా వేడి కూడా ఏం లేదు అక్కడ నుంచి కూడా ఒక్కొక్కటి కొంచెం కొంచెం పడుతున్నాయి గంటకి పది కేజీలు వస్తాయి గంటకు పది కేజీలు అంత స్లోగా వస్తే మరి ఎలా సార్ మీరు అంత ఇవ్వాలి అంటే అంటే ఇవన్నీ అన్ని కూడా రాళ్ళు నుంచి దేని దానికి సెపరేట్ గా ఉన్నాయండి మన వరకు మన అవుట్లెట్స్ లోనే సేల్ చేస్తాం అన్నమాట ఇది టేస్ట్ అంటే మీరు బయట ఎక్కడ ఉండదు ఓన్లీ గ్రామీణ ఒకసారి వాడిన తర్వాత బయట ఏం తినలేరు అంత టేస్ట్ ఉండదు పిండి అండి కూడా ఓకే రాళ్ళు తీసడం అంటే మీకు ఆల్రెడీ మన ఓల్డ్ ప్రాసెస్ చేసినట్టే కదా అన్ని దొరుకుతాయా సార్ పిండిలో పిండిలు రాళ్ళతో గోధుమ పిండి రాగి పిండి జొన్న పిండి పచ్చజొన్న పిండి తెల్లజొన్న పిండి పెద్ద పిండి రైస్ ఫ్లోర్ ఇవన్నీ కూడా ఉన్నాయి కిందన్నీ ఉన్నాయి మేము బయట కూడా చూసాం సార్ మిషన్స్ అవే మిషన్ లో పట్టినాయి అవి కాదు మేడం ఇదంతా స్టోన్ తోటే పండరాలతో తయారు చేసినవి ఇవి స్మాల్ సైజు మిషన్ ఇది మళ్ళీ రీసెంట్ గా కొంచెం పెద్ద సైజు లో చేయించాము పరిపాటు లేదు వెనకట మన ఆయన మిస్ అయ్యి చూసేదండి పిండి కోసం ఆమె ఇస్తుంది ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది మళ్ళీ కాబట్టి జర పెద్దగా ఉన్నాయి చిన్నగా సార్ చేసిన తర్వాత మళ్ళీ ఇట్లా ఏమన్నా వస్తే వాటిని ఏం చేస్తారు సార్ మళ్ళీ మళ్ళీ జల్లెడు పట్టామండి ఓకే జల్లెడు పట్టిన తర్వాత ప్యాక్ చేస్తారు మ్యాన్ మేడ్ జల్లెడా లేకపోతే ఇది ఇట్లా పెట్టుకున్నది ఎందుకంటే కింద పడకుండా ఉండడం కదా మీరే ఇది పెట్టుకున్నారా సార్ అది వాళ్ళు చేసినప్పుడు అలానే ఇస్తారా ఇది ఓన్లీ మొత్తం ఓన్లీ కవర్ ఉంటుంది అండి ఇది ఓపెన్ ఉండడం కోసం మేము ఇట్లా తయారు చేస్తుంది जलड़ हाँ लालचिन पिन्नी लाल में नहीं बस जली ओके ये ऑन जैसे मोटम जल्दी हाँ जली ऑटोमेटिकली అంటే బయట దొరికే వాటిలో జల్లడ అనేది స్పెషల్ ఏముండదు మళ్ళీ మీరు ఒక జల్లడ తీసి మళ్ళీ ఫైన్ ఫైన్ పౌడర్ ఇస్తారు మీరు చాలా ఫైన్ పౌడర్ అవునండి ఇప్పుడే చూసాను కస్టమర్ డైరెక్ట్ గానే వచ్చి తీసుకొని వెళ్తున్నారు డైరెక్ట్ ఇక్కడికే అయినా తీసుకోవచ్చు లేకుంటే కింద ప్యాక్ చేసేయండి ఎందుకంటే ఎట్లాగో ఈ పిండి హీట్ ఎక్కదు కాబట్టి ఇట్లా పట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు ఇది కూడా ఇది కొంచెం చిన్నగా ఉన్నట్టుందండి స్టోన్ బయట దొరికే అసలు ఏం వాడతారో కూడా మనకు తెలియదు అండి మీరు లైవ్ గా కళ్ళకి చూపిస్తున్నారు మీరు వాడేది బయట మీరు మార్కెట్లో ఎప్పుడన్నా కొన్ని కొన్ని స్టోర్లు చూడండి శనగలేమో రేట్ శనగపప్పు రేట్ ఎక్కువ ఉంటుంది పిండి తక్కువ ఉంటుంది రేట్ పిండి చేదు ఉంటుంది బయట మీరు ఇంత క్వాలిటీ వాడుతున్నారు కాబట్టి పిండి కూడా తీయనే ఉంటుంది అంటే దీనికన్నా పిండి రేట్ తక్కువ పెడతారు అంటే దాంట్లో ఏదైనా మిక్స్ చేస్తారు కాబట్టి రేట్ తక్కువ పెడతారు మన దగ్గర ఇలా స్లో ప్రాసెస్ లో చేస్తారు ఇది కూడా లైవ్ లోనే కస్టమర్ తీసుకోవచ్చు ఇది స్టాక్ ఉంటుంది కదండి కొద్ది రోజులు ఎందుకంటే చిన్న పిండి తెచ్చినాక ఓపెన్ చేయగానే పురుగు పడుతుంది బయట నుంచి తెచ్చింది ఇది వన్ మంత్ ఉంటుందండి వన్ టూ మంత్ వన్ మంత్ ఖచ్చితంగా ఉంటుంది ఓకే అంటే వాళ్ళు అందులో ఏం కలుపుతారో తెలియదు కదా తేగానే ఎమ్మటే పురుగు పడుతానే ఉంది కలర్ గానీ స్మెల్ గానీ ఖచ్చితంగా రాదు అది ఇంకా పచ్చగా ఉంటుంది సార్ డిఫరెంట్ కలర్ లో ఉంటుంది అది స్మెల్ కూడా పిండి స్మెల్ అనేది దానికి ఏం రాదు మీరు సార్ ఇంత క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి దాని ప్రైస్ కూడా అదే రేంజ్ లో అనుకోవచ్చు సార్ ప్రైస్ కూడా ఉంటుంది మేడం మీకు సెవెంటీ ఎయిటీ రూపీస్ కూడా పిండి దొరుకుతుంది కానీ కాదు ఇది మీరు కళ్ళ ముందే ఒరిజినల్ చేసి ఇస్తున్నారు తన పప్పు హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంటే మీకు సెవెంటీ ఎయిటీ రూపీస్ పిండి దొరుకుతా ఉంటుంది దాంట్లో ఖచ్చితంగా మిక్సింగ్ చేస్తారు పైన ఓకే కలర్ కూడా మంచిగా అనిపిస్తుంది సార్ శనగపప్పు కలర్లోనే ఉంది యాక్చువల్గా బయట దొరికేటప్పుడు శనగపప్పు ఈ కలర్లో ఉంటుంది పిండే మరీ పచ్చ ఉంటుంది మళ్ళీ అయితే ఇసురుతున్నారు అసలు పిండి హీట్ అవడంతో దాని టేస్ట్ పోయింది మీరు ఈ ప్రాసెస్ చేయడం వల్ల అది హీట్ అయ్యే అవకాశమే లేకుండా టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ ఇంత స్లోగా ఒక్కొక్కటి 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 పడుతుంటే ఒక ఫైవ్ సిక్స్ కేస్ చేస్తారు సార్ ఇది చిన్న మిషన్ కాబట్టి

ఇస్రో అయితే ఇదే ఫస్ట్ టైం లోనే చూసాను ఓవరాల్గా మేడం అలాంటి యూనిట్ ప్రాసెస్ ఇన్ని రకాలు అంటే కోల్డ్ ప్రాసెస్ చేసిన ఆయిల్స్ కొన్ని కొన్ని మిషన్స్ ఉంటాయి కానీ ఇది రాళ్ళు తోటి బిడ్లు తీయడం రోకల్ తోటి కోళ్ళు దంచడం ఆయిల్ దానులు తీయడం అన్ని కలిపి ఒకే యూనిట్లో మన ఓవరాల్ తిరిగి రెండు లో కూడా ఇదే డబ్బు యూనిట్ అని చెప్పచ్చు సార్ అవును సార్ ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరైతే కొనుక్కుంటారు సార్ ఒకసారి జస్ట్ విజిట్ చేద్దామని వచ్చినా వీటిని చూసిందంటే కొనుక్కొని వెళ్తారు ఏదో ఒకడైనా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్ ఖచ్చితంగా మనం ఇప్పుడు గ్రామీణ న్యాచురల్ వంటగదిలోకి వెళ్తున్నాము ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఆడిచిన గానిగ నూనెతోటి తోటి వీళ్ళు ఆడించిన న్యాచురల్ ప్రాసెస్ పిండితో వీళ్ళే ఇక్కడ వర్కర్స్ పెట్టుకొని పిండి వంటలు పచ్చళ్ళు సుండి లాంటి రకరకాలుగా తయారు చేస్తూ ఉన్నారు ఒకసారి వచ్చి మీరు కూడా చూడండి ఎలా తయారు చేస్తున్నారు సో ఇది చికెన్ పెక్కిల్ కోసం నిమ్మకాయ ఓకే సో నిమ్మకాయ పచ్చడి దాంట్లో జ్యూస్ తీసేశారు మీరు చెప్పండి ఇది నిమ్మకాయ పచ్చడి రెడీ చేస్తాను అండి ఇప్పుడు ఇది చికెన్ నాన్ వెజ్ లో చికెన్ పచ్చడి అండి ఇది అంటే ముందు ఆయిల్ వేసి తీసారా సార్ చికెన్ ప్రాసెస్ చూపిస్తానండి లైవ్ ఎలా చేస్తారో ఓకే అలాగే ఇది ప్రాన్స్ అండి ఇది ఓకే రొయ్యులు రొయ్య పక్క కూడా మన గాను నూందటి తయారు చేస్తాం ఇవన్నీ కూడా అంతా ఘానండి ఎక్కడ కూడా రొక్కలు దంచిన కారం రోగలు దంచిన పొడ్లన్నీ కూడా వాడతాం చాలా టేస్ట్ ఉంటాయి పచ్చళ్ళన్నీ కూడా అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు ఖర్జూరం లడ్డు అండి ఇక్కడ బెల్లం లేకుండా ఓన్లీ దాంట్లో ఖర్జూరం వాడతారనమాట బైండింగ్ కోసం ఖర్జూరం వాడి తయారు చేస్తున్నారు అదంతా డ్రై ఫ్రూట్స్ లడ్ అండి ఇవన్నీ మీరు చూడండి అన్ని గాను తయారు చేస్తుంది చూడండి దాని బాగా కాజు కాజు ఖర్జూరం లడ్డు ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు అది కాజు కజ్జూర్ కజ్జూర్ లడ్డు ఇప్పుడు మనం బయట బయట మార్కెట్ దొరికేవన్నీ కూడా అన్ని రిఫండ్ ఆయిల్ తోటే చేస్తారండి హండ్రెడ్ పర్సెంట్ పిల్లలకి మంచిది కాదు మీరు ఇలా గ్రామీణ ఆచరణకు వచ్చినప్పుడు ఇలా లైవ్ లో ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు తయారు చేస్తా ఉంటారు మీరు ఇదంతా కూడా దగ్గర నుండి కూడా చేయించుకోవచ్చు మీకు కావాల్సిన ఐటమ్స్ రెడీలో ఏ ఆ రోజు చేసే ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో మీరు కళ్ళ ముందు తయారు చేసి తీసుకెళ్ళొచ్చు సార్ అక్కడ బైండింగ్ కోసం ఖర్జూరంతో పాటు చేతికి రాసుకోవడానికి నెయ్యి వాడుతున్నట్లు ఉన్నారు నెయ్యి కూడా వాడతారు మేడం నువ్వు నెయ్యి ఏం వాడదు నెయ్యే వాడతారు వీటి అన్నింటికి నెయ్యే వాడతారు మనం కింద ప్రాసెస్ చేసి మినిమమ్ వేయించుతున్నారు ఇది కూడా ఇక్కడ ఎలా ప్యాక్ చేస్తారు అంటే సార్ గా అంతే ఇస్తున్నారు అంటే వాటి పొట్టేం తీయకుండా ప్రోటీన్స్ ఉండాలి కదా మేడం మన కాన్సెప్ట్ అయితే అండి గ్రామి నేచురల్ ఏంటంటే మెయిన్ ప్రోటీన్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ అది పాడవకుండా మన ఐటమ్స్ అనేది తయారు చేయాలని ఆ ప్రాసెస్ కోల్డ్ ప్రాసెస్ కూడా ఉంటాయి సురేయలు పెట్టడం అనేది రోగలు తర్వాత ఇవన్నీ కూడా పురాతన పద్ధతులు అండి ఆ పద్ధతిలో మనం పిండి వంటలు కానీ తర్వాత ఆహార పదార్థాలు తయారు చేసుకుంటే దాంట్లో ఉన్న అన్ని

హెల్దీ ఫుడ్ హెల్దీ స్నాక్స్ పిల్లల కోసం ఇది హెల్దీ అండి ఎక్కడ కూడా ఏ ఏ కంపెనీ కూడా ఎవరు కూడా గాను ఉండటం మటుకు ఇవన్నీ తయారు చేయరండి ఎందుకంటే తొందరగా పాడవుతుంది అలాగే కాస్ట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి మేము ఓన్ గా గానుగులతో మేము తయారు చేస్తున్నాం కాబట్టి ఈ ప్రాసెస్ చేయగలుగుతాను అది కూడా మీకు మార్కెట్లో లో రిఫండ్ ఆయిల్ తోటి ఏ ఏ ప్రైస్ అయితే కొంటున్నారో అదే ప్రైస్ మేము గానుగులతో తయారు చేసి టేస్ట్ కూడా తేడా ఉంటది కదా దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది ఇది చిన్నపిల్లలకి ఇప్పుడు ఆల్రెడీ స్నాక్స్ ఐటమ్స్ చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్స్ కానీ స్నాక్స్ అవి కూడా ఇలాంటివి ఖర్జూర లడ్డు కాజు లడ్డు రోజుకి ఒకటి తిన్న కూడా చాలా హెల్తీగా ఉంటారు పిల్లలందరూ మేము బయట నుంచి తీసుకొస్తామండి ఇవి శనగ పిండితో వేయ పిండి తోట సరే ఫస్ట్ టైం చెప్తున్నారు జొన్న పిండి చేసిన మేడం ఆయిల్ అనేది ఖచ్చితంగా రిఫండ్ ఆయిల్ వాడతారు అది ఖచ్చితంగా మనకి హెల్త్ గా హండ్రెడ్ మంచిది కాదు ఎక్కడైనా రిఫండ్ ఆయిల్ ఆడతారండి మీరు చేసి మీరే ఇక్కడ హెల్తీ ఫుడ్ ఇస్తున్నారు అందరికి కానీ కూడా ఉన్నవాడి హండ్రెడ్ పర్సెంట్ ఇది స కారపుసా కారం ఇది ఆల్రెడీ మనం వేసిన చూశాం కదా మేమే చేస్తున్నారు దానితోటి మనం తయారు చేస్తాం కలర్ కూడా చాలా ముద్దుగా ఉంది సార్ మీరు తయారు చేసిన శనగపిండి తోటి మీ ఆయిల్స్ తోటి మొత్తం మీ వర్కర్స్ తోటి కూడా లైవే మేడం ఎక్కడ కూడా ఫ్యాక్టరీలో ఏ కార్నర్ కూడా ఓపెన్ గా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా విజిట్ చేయొచ్చు కస్టమర్ వచ్చి ఈ వంటగది చూడొచ్చు తర్వాత మన గాలుల దగ్గర చూసుకోవచ్చు తర్వాత లోకల దగ్గర చూడొచ్చు పైన ప్యాకింగ్ యూనిట్ చూడొచ్చు ఏది కూడా సీక్రెట్ అనేది మన గ్రామీణ నేచరల్ ఎప్పుడు కూడా లేదు కూడా కట్టలు లేదండి డ్రై ఫ్రూట్ లడ్డు అండి ఇది డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా మనం కట్ చేసి ఖర్చూరం తోటి లడ్డు చేస్తామండి మనం ఇక్కడ బెల్లం కానీ షుగర్ కానీ ఏమీ వాడట్లేదు చాలా హెల్తీ అండి పిల్లలకు రోజు ఒకటి పెట్టిన చాలు చాలా ఎనర్జీగా ఉంటారు ఇప్పుడు అందరు చిన్న చిన్న పిల్లలకి స్నాక్స్ అవన్నీ చిన్న పిల్లలు పెడుతున్నారు కాబట్టి ఇలాంటి ఐటమ్స్ పెట్టారంటే రోజుకొక్క లడ్డు తీసుకున్నా వాళ్ళు చాలా ఎనర్జీగా ఉంటారు వీటిని కూడా సార్ రోష్ చేసినట్లున్నారు బైండింగ్ కోసం మీరు ఖర్జూరా పాటు ఆయిల్ బదులు మీరు నెయ్యి వాడుతున్నట్లు నెయ్యి చెయ్యి వాడు నెయ్యి వాడుతున్నారు ఇవి కూడా ఎట్లా సార్ పావు కేజీ ప్యాక్

అన్నీ కూడా లైవ్లోనే కస్టమర్ కూడా ఇదంతా కూడా చూడొచ్చు ఫ్యాక్టరీ అవుట్లెట్లు అలాగే మన సిటీలో మొత్తం హోమ్ డెలివరీ చేస్తున్నాం అండి లేదంటే కనుక మన ఫ్యాక్టరీ అవుట్లెట్కి రావచ్చు లేదంటే మనకి ఒక సిక్స్ అవుట్లెట్స్ ఉన్నాయండి సిటీలో ఎల్బీ నగర్ దగ్గర జేఎన్టీ దగ్గర ఒక అవుట్లెట్ ఉంది ముసాపెట్ వైజంక్షన్లో అవుట్లెట్ ఉంది లింగంపల్లి దగ్గర ఒక అవుట్లెట్ ఉంది ఈ ప్రశాంతి నగర్ మన ఫ్యాక్టరీలో ఒక అవుట్లెట్ ఉందండి అవుట్లెట్ లో కూడా తీసుకోవచ్చు లేదంటే మన ఫ్యాక్టరీ వచ్చి తీసుకోవచ్చు లేదంటే హోమ్ డెలివరీ కూడా ఉందండి మీరు చూసి కూడా తీసుకోవచ్చు మొత్తం గ్రాసరీస్ అన్నిటితో పాటు ఈ స్నాక్స్ ఐటమ్స్ తర్వాత ఈ పిక్కిల్స్ ఇవన్నీ కూడా మీరు హోమ్ డెలివరీ కూడా మనం అవైలబుల్ ఉందండి థౌజండ్ అబో బిల్ చేస్తే హోమ్ డెలివరీ చేస్తాం అలాగే త్రీ థౌజండ్ చేస్తే ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తాం సార్ నేను ఇందాక చూసాను మీరు బైండింగ్ కోసం కూడా నెయ్యి వాడుతున్నారు ఆయిల్ కూడా వాడట్లేదు మంచి నెయ్యి కూడా ఒక రెండు నిమిషాల రెండు సెకండ్స్కి మొత్తం గడ్డగట్టిపోయినట్లుగా ఉంది హండ్రెడ్ పర్సెంట్ అన్నీ కూడా నేచురల్లీ వాడతాం మేడం ఇక్కడ ఎందుకంటే ఇది అంతా లైవ్ ప్రొడక్షన్ అండి ఇక్కడ మేము మేమేమి చిన్న మిస్టేక్ చేయడానికి కూడా ఉండదు అందుకని మేము లైవ్ ప్రాసెస్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ నేచురల్గా హండ్రెడ్ పర్సెంట్ జెనిన్ ప్రొడక్ట్స్ ఉంటాయి రోస్ట్ చేస్తా అని చెప్పారు కదండి అవి కూడా మేడం డ్రై ఫ్రూట్స్ కూడా రోస్ట్ చేస్తా అని చెప్పారు రోస్ట్ చేసిన తర్వాత ఖర్జూర్ని తోటి మిక్స్ చేస్తాం అండి ఖర్జూరంతో ఓకే సరే ఇక్కడ కూడా ఈ గవ్వాల కోసం కూడా బెల్లమే యూజ్ చేస్తారు చెరుకు బెల్లం చూస్తాం కదమ్ ఆ పైన చూసాం కదా బెల్లం తోటి అది గోధుమ పిండి అండి మళ్ళీ మైదా పిండి ఇక్కడ వాడమండి గోధుమ పిండి జొన్నపిండి ఇలాంటివి యూజ్ చేసి ఇవన్నీ తయారు చేస్తాం అవి కూడా మనం తయారు చేసుకున్నది రాళ్ళతో తీసిన పిండిలతోటి తయారు చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ అండి చిన్నపిల్లలకి మనం స్నాక్స్ ఐటమ్స్లో కానీ రోజుకు ఒక లడ్డు తిన్నా చాలా హెల్దీగా ఉంటారు మన దగ్గర చేసే ప్రాసెస్ అంతా న్యాచురల్ ప్రాసెస్ ఇంట్లో కూడా ఎవరు తయారు చేయరండి ఇంత ఓపిక రాళ్ళతో పిండిలు ఇస్తరడం అన్ని ఈ రోజులు ఎవరు చేయట్లేదు కాకపోతే గ్రామీణాచురల్కి వస్తే మీరు ఇంట్లో తయారు చేసుకున్న దానికంటే చాలా బెస్ట్ అని ఉంటుంది అది కూడా లైవ్లో లో అది కూడా లైవ్లోనే తయారు చేసేస్తాం కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారు ఏదైనా ఎవ్రీ మంత్ వన్ వన్ టైం టూ మంత్స్ వచ్చినా సరే మీ పిల్లలతో విజిట్ చేసి ఇవన్నీ కూడా ఐటమ్స్ తీసుకోవచ్చండి ఇది కూడా ఇది కూడా కూడా మార్కెట్ లో మీ ప్రైస్ తో పోల్చుకున్నా కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మినిమమ్ ఈ క్వాలిటీ లో మనం మన ఇసరాలు చూసి ఒరిజినల్ బెల్లం చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ కేజీ కి మనం అంటే మనం ఓన్ గా ప్రొడక్షన్ చేస్తున్నాం కాబట్టి బెస్ట్ ప్రైజ్ ఇస్తున్నాయి ఈ స్నాక్స్ ఐటమ్స్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ ఉంటాయండి మార్కెట్లో ఇవన్నీ కూడా రిఫండ్ ఆయిల్తో చేసిన వాటికన్నా మేము బెస్ట్ ప్రైజ్ ఇవ్వగలుగుతున్నాం ఎందుకంటే ఇదంతా కూడా ఆయిల్స్ అన్ని కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ పిండ్లు ఇవన్నీ కూడా మనం ఓన్గా చేసుకుంటాం కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్లో ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ పిండులు మనవే ఆయిల్ మనవే అందులో వేసే మసాలాలు మనవే టోటల్ మనవే కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు అండ్ హెల్తీ ఫుడ్ కూడా అంటే తక్కువ ప్రైస్ అంటే మీడియం ఉంటుంది మేడం అంటే మార్కెట్ తో పోల్చుకుంటే చాలా తక్కువ అని చెప్పచ్చు ఎందుకంటే ఈ క్వాలిటీలో మార్కెట్ ఎక్కడ లేదు ఎటువంటి పెద్ద కంపెనీ అయినా కూడా రిఫండ్ ఆయిల్ తోటి అండ్ కస్టమర్స్ కూడా మీరు చూపిస్తున్నారు కదండి లైవ్ గా ఏ కంపెనీ చూపించేది కదా లైవ్ మేడం హండ్రెడ్ పర్సెంట్ లైవ్ లో చూపిస్తాం సార్ ఒక టేస్ట్ చేయొచ్చండి ఇది కూడా లైవ్ లోనే టేస్ట్ చూపిస్తున్నాను కోసం ఖర్జూరం వాడిరు నెయ్యి కూడా యూజ్ చేస్తారు దీంట్లో ఓన్లీ ఖర్జూరము ఇక మొత్తం టోటల్ డ్రై ఫ్రూట్ ఇది అంతే దీంట్లో ఇంకా వేరే ఏం లేదు తీపి కూడా ఖర్జూరం వల్లే తీసుకొచ్చారు ఇది రోజు పిల్లలు కొట్టిస్తే చాలా హెల్దీ అండి ఇది ఓన్లీ కాజు లడ్డు అండ్ వీళ్ళ దగ్గర టోటల్ డ్రై ఫ్రూట్ లడ్డు కూడా ఉంది మీకు ఏ స్నాక్ కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అండ్ పూర్తిగా వీళ్ళు న్యాచురల్ తయారు చేస్తున్నారు వాళ్ళు ఆడిచ్చే నూనెతోటి వాళ్ళు దంచిన పిండితో ఇసు రాయలతో వాళ్ళు చేసిన పిండితో చేస్తున్నారు గ్రామీ న్యాచురల్ అంటే గా న్యాచురలే